ప్రపంచంలో అత్యంత మిస్టీరియస్ టెంపుల్ కైలాసనాథ టెంపుల్. ఇది పూర్తిగా ఏకశిలను పైనుండి కిందకు చెక్కిన టెంపుల్. దీనిని చూసిన వారు అద్భుతం అని, ఇది మనుషులు నిర్మించింది కాదని, ఏలియన్స్ లేదా ఆ మహాదేవుడే నిర్మించి ఉంటాడని చెబుతారు. ఎందుకంటే ఈ అద్భుతాన్ని మాటలలో చెప్పలేం, చూస్తేనే తెలుస్తుంది దీని గొప్పతనం. సరిగ్గా ఇదే టెక్నాలజీని, ఇదే ఆర్కిటెక్చర్తో తమిళనాడులోని నెడుంజెలియాన్ అనే పాండ్యరాజు ఎనిమిదవ శతాబ్దంలో ఒక ఆలయాన్ని నిర్మించాలని చూశాడు. అలా ఏకశిలను పైనుండి చెక్కుతూ వెళ్లి అసంపూర్తిగా వదిలివేశారు. అలా ఎందుకు వదిలివేశారో అన్నది కూడా రహస్యమే. కానీ దీని వెనక ఒక కథ కూడా ఉంది. ఇద్దరు తండ్రి కొడుకులు శిల్పకారులు. ఆలయాన్ని చెక్కుతూ తమలో ఎవరు గొప్ప శిల్పి అని గొడవ పడి పోటీ పెట్టుకున్నారు. కొడుకు అద్భుతంగా చెక్కుతూ తండ్రిని హేళన చేశాడు. దాంతో కోపంలో ఆ తండ్రి తన కొడుకును చంపివేశాడు. ఆ తండ్రి కొడుకును చంపివేశాడని, అలా ఆ ఆలయ నిర్మాణాన్ని మధ్యలోనే వదిలివేశాడని చెబుతారు. ఆ ఆలయమే Vettuvan Koil, Tamilnadu.